Welcome to TV999 NEWS. ఘనంగా రంజాన్ ప్రత్యేక ప్రార్థనలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం ఆజాద్ నగర్ లో ఈ రోజు మౌలానా ఇనాయతుల్లా రషీద్ ఆధ్వర్యంలో ఎంతో భారీగా ఏర్పాటు చేసిన రంజాన్ ప్రత్యేక ప్రార్థనలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఇల్లందు నియోజకవర్గ ఎమ్మెల్యే కోరం కనకయ్య ముస్లిం సోదరులతో కలిసి ప్రత్యేక రంజాన్ ప్రార్థనలో పాలుపంచుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రంజాన్ పర్వదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు ప్రత్యేక ప్రార్థనల అనంతరం రిపీట్ ప్రత్యేక ప్రార్థనల అనంతరం మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు రద్దు చేయాలని, ఈ బిల్లు అమలు జరిగితే ముస్లింలకు తీరని అన్యాయం జరుగుతుందని, తెలంగాణ ప్రభుత్వం వెంటనే అసెంబ్లీలో వక్ఫ్ బోర్డు రద్దు బిల్లును అమలు చేయాలని ముస్లిం సోదరులందరూ నల్ల రిబ్బన్లతో ప్రత్యేక నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ఆజాద్ నగర్ ఈద్గా హైబిలాల్, కాథర్బాయ్, ముక్తి అమానతుల్లా, ఇస్లామనతుల్లా, అబీ ఇబ్రహీం, బషీర్ అమానతుల్లా మరియు ఆజాద్ నగర్ యూత్ సహాయ సహకారాలతో రంజాన్ ప్రత్యేక ప్రార్థనలు ఎంతో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ఇల్లందు పట్టణ మరియు పరిసర ప్రాంత ముస్లింస్ సోదరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. ألهاكم التكاثر حتى زرتم المقابر. كلا سوف تعلمون ثم كلا سوف تعلمون. اللهم إنا نسألك من خير ما سألك منه نبيك محمد صلى الله عليه وسلم. اللهم إنا نعوذ بك من شر ما استعاذ منه نبيك محمد صلى الله عليه وسلم. اللهم إنا نجعلك في نحورهم ونعوذ بك من شرورهم. اللهم اكفناهم بما شئت. اللهم إني أعوذ بك من الجهد والبلاء ودرك الشقاء وسوء القضاء وشماتة الأعداء. اللهم لا مانع لما أعطيت ولا معطي لما منعت ولا ينفع ذا الجد منك الجد. اللهم لا سهل إلا ما جعلته سهلا وأنت تجعل الحزن سهلا إذا شئت.
ముస్లిం సోదరులకు మరియు హిందూ ముస్లిం అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఏదైతే వక్ఫ్ అపాయింట్మెంట్ బిల్ రద్దు చేయాలని మైనార్టీస్ మొత్తం కోరుతున్నారు, ఈ వక్ఫ్ బిల్ చాలా డేంజర్. కేంద్ర ప్రభుత్వం దీని మీద కన్నేసింది. కావున వక్ఫ్ బిల్ రద్దు చేసే వరకు మన పోరాటం ఆగదని All India Muslim Personal Law, Jamiat Ulama, అన్ని ముస్లిం సంఘాలు దీనికి మద్దతు పలుకుతున్నారు. మేము కూడా మీడియా ద్వారా దీనికి మద్దతు పలకాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలాగే మాహె రంజానుల్ ముబారక్, రంజానుల్ ముబారక్లో చాలా శ్రద్ధగా మనం రోజాలు ఉపవాసాలు పాటించాము. అలాగే రంజాన్ తర్వాత కూడా నమాజులు చేయాలని కోరుతున్నాము. ఈ మీడియా మిత్రులకు మరియు పోలీస్ సిబ్బందికి మరియు గ్రామ పంచాయతీ సిబ్బందులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ వీరి సహకారం ఎప్పటికీ ఉండాలని కోరుతున్నాము. ఇట్లు మస్జిద్ బిలాల్ ఆజాద్ నగర్ ఈద్గా కమిటీ, అతహర్ భాయ్ సదర్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.
आज के ईद उल फितर के मौके पर तमाम बिरादरान इस्लाम से हम ये गुजारिश करते हैं कि अभी जो ईद की नमाज में आए हैं वो सब काली पट्टियां बंधें और ईद की नमाज के फ़ौरन बाद हमारा एहतजाज दर्ज किया जाएगा वक्फ बिल के ख़िलाफ़ में। लिहाजा वक्फ के सिलसिले में यहीं तक ख़त्म नहीं, बल्कि हमें इंशाअल्लाह जब तक ये बिल वापस नहीं होगा उस वक्त तक ये एहतजाज जारी रहेगा। और तमाम बिरादरान इस्लाम को ईद उल फितर की मुबारकबादी भी पेश की जाती है। अल्लाह ताला हम सबको मुबारक करे। अब रमज़ान के बाद भी हमको अल्लाह ने जो नेकियां दी हैं उन नेकियों को बचाकर उन नेकियों के असरात को फिर रमज़ान तक हमें लेके चलना है। नमाज, रोज़ा, जो नेक इबादतें थी, हम इसी तरीके से मस्जिदों को आबाद करने की फ़िक्र करेंगे, मकतबों को आबाद करने की फ़िक्र करेंगे, मदरसों को आबाद करने की फ़िक्र करेंगे, तो इंशाअल्लाह अल्लाह ताला हमारी सारी मुसीबतें, बलाएं, तकलीफ़ें इंशाअल्लाह दूर करेंगा। व आखिर दावाना अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
ఈరోజు రంజాన్ పండగ సందర్భంగా సుమారు ఈ పవిత్ర మాసంలో నిత్యం నిరంతరం ఒక్క పొద్దు నుండి పూజలు చేసి మరి ఈరోజు చివరి రోజైనటువంటి రోజు మరి వీరందరూ కూడా దేశం కోసం, రాష్ట్రం కోసంతో పాటు కులాలు మతాలు లేనటువంటి దేశాన్ని నిర్మించాలని ఒక గొప్ప సంకల్పంతో వారితో పాటు వారి కుటుంబ సభ్యులు మరి అన్ని విధాలా బాగుండాలని చెప్పి ఒక్క పొద్దులో పూజలు చేసినటువంటి ముస్లిం సోదరులందరూ కూడా.
రంజాన్ పండుగ సందర్భంగా పెద్దలు మత గురువు అయినటువంటి ఇనాయతుల్లా గారు, అదేవిధంగా ఇబ్రాహిం గారు, వారితో పాటు గౌస్బాయ్ గారు, మిగతా సోదరులందరూ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే ఈరోజు మీరు వక్ఫ్ బిల్లు రద్దు చేయాలని చెప్పి చెప్తూ ఉన్నారో, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ముస్లింలే కాదు బడుగు బలహీన వర్గాలందరూ కూడా వ్యతిరేకమైన కార్యక్రమం చేస్తూ కాంగ్రెస్ పార్టీ నిరంతరం నిరుపేదలు పేదలకి ఎన్నో పథకాలు ఇచ్చి మరి ముందుకు తీసుకుపోయేటువంటి ప్రభుత్వం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ నాయకత్వం నడిచేది. మరి ఈనాడు దేశం కోసం కానీ ప్రజల కోసం కానీ త్యాగం చేయనటువంటి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం. ప్రజలకు సంబంధించిన ఆస్తులతో పాటు ముస్లింలకు సంబంధించినటువంటి ఆస్తులు కూడా మరి ఈరోజు మరి ఇబ్బంది పెట్టే తరుణంలో తప్పకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రేపు జరగబోయే అసెంబ్లీలో బిల్లు పెట్టి ఈ వక్ఫ్ బిల్లు రద్దు చేసే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ముస్లిం సోదరులందరూ కూడా న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈరోజు పండుగ రోజు మీ అందరూ కూడా హామీ ఇస్తూ, మనం కూడా దేశాన్ని కాపాడేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎందుకు చెప్తే బాయ్ బాయ్.
गरीबी बढ़ती जा रही है, नौजवानों को नौकरियां नहीं है, किसान का हक नहीं दिया जा रहा है।
అదేవిధంగా తప్పతో పార్టీ బీజేపీ పార్టీ రాబోయే కాలంలో అందరూ కూడా వ్యతిరేకించాలి, దింపేయాలని చెప్పి అందరూ ఒకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
मैं सेंट्रल की हुकूमत से ये मुतालबा करता हूँ, ये सवाल करता हूँ कि बताओ, ये सारी चीजों से ज्यादा तुम्हें वक्फ बोर्ड की क्या फिक्र पड़ी हुई है?
నమస్కారం. మరొకసారి
हम ये समझ रहे हैं कहीं ऐसा ना हो तुम हमारे वक्फ बिल के जरिए से हमारे कब्रिस्तानों को, हमारे मस्जिदों को, हमारे ईदगाहों को और हमारे दरगाहों को
हमारा इतना बड़ा ग्राम पंचायत है, ग्राम पंचायत में इतने लोग हैं, यहाँ पे जगह बची हो कि आधे लोग वापस गए, लिहाजा हमारे लिए बड़ी जगह का इंतजाम करो। बोलो।
ఇప్పుడే పెద్దలు కోరినట్టు మరి ప్రాంతంలో ఈద్గాకు గోడ కట్టాలని చెప్పి
और हमारे मदारिस को, हमारी खानकाहों को कब्जा करना चाहते हो। अगर
صلاة تنجينا بها من جميع الأهوال والآفات، وتقضي لنا بها جميع الحاجات، وتطهرنا بها من جميع السيئات، وترفعنا بها عندك أعلى الدرجات، وتبلغنا بها أقصى الغايات من جميع الخيرات في الحياة وبعد.
చెప్తా ఉన్నారు. తప్పకుండా స్థలం కూడా అవకాశం ఉంటే ఈ ప్రాంతంలో ఎక్కడ ఉంటే చూసి రెవెన్యూ వాళ్ళని చెప్పి ఆ గోడ కూడా ప్రభుత్వం ద్వారా కానీ ప్రైవేట్ కానీ కట్టే విధంగా ప్రయత్నం చేసి చెప్పి మీ అందరూ కూడా హామీ ఇస్తున్నాం. నమస్కారం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.